మిత్రులారా, ఒక విషాదకరమైన సంఘటన జరిగిందండి అమెరికాలో గత రాత్రి. మన తెలంగాణ ముద్దుబిడ్డ సహజ రెడ్డి అక్కడ అగ్ని ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అపార్ట్మెంట్కి మంటలు అంటుకొని ఆమె కాలిన గాయాలతో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. ఆమె ఎంఎస్ చదవడానికి 4 ఏళ్ల కిందట వెళ్ళడం జరిగింది. అదే చూద్దాం రండి. అమెరికాలో అగ్ని ప్రమాదం, తెలంగాణ విద్యార్థి మృతి, అపార్ట్మెంట్కు మంటలు అంటుకొని మరణించిన ఉడుముల సహజారెడ్డి ఎంఎస్ చదివేందుకు 4 ఏళ్ల క్రితం అమెరికాకు. అదే మిత్రులారా, ఇండియాలో చనిపోతే ఒకలా ఉంటుంది, ఫారెన్లో చనిపోతే ఒకలా ఉంటుంది. ఫారెన్కి మనం మన తెలుగు విద్యార్థులు ఎంతోమంది తెలుగు స్టూడెంట్స్ వెళ్తుంటారు, ఎన్ఆర్ఐలు. అక్కడ సెటిల్ అవుదాం, డబ్బులు సంపాదించడం వెళ్తుంటారు. అక్కడ ఏమన్నా ప్రమాదం జరిగి చనిపోతే బాడీ ఇక్కడ రావడానికి 4 రోజులు పడుతుందండి. ఎందుకంటే ఎన్నో క్లియరెన్స్లు కావాలా. మనిషి రావడం ఈజీ, వెళ్ళి రావడం ఈజీ, కానీ బాడీ రావాలంటే ఎన్నో క్లియరెన్స్ కావాలా. ఇప్పుడు చనిపోయింది నిన్న 7th అయితే బాడీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారంట 11 వస్తుంది. అంటే ఈ 4 రోజులు తల్లిదండ్రులకు ఎంత మానసిక క్షోభకు గురైనట్టు అవుతుంది. వాళ్ళు ఏడ్చి ఏడ్చి ఏమైపోవాలి, వాళ్ళ కన్నీరు కూడా ఇంకిపోతాయి. అదే ఇక్కడే మన లోకల్లో వాళ్ళ బిడ్డలు ఎవరైనా, బిడ్డలైనా తల్లిదండ్రులు ఎవరైనా చనిపోతే బాడీ మనకు సేమ్ డే వస్తుంది. అందుకే దయచేసి మేక్ ఇన్ ఇండియా అని ఉంది, మోడీ గారు చెప్తారు make in India, do in India. అంటే ఇండియాలోనే మనం ఏదో ఒకటి చేసి మనం ముందుకెళ్ళాలి. ఫారెన్కి వెళ్ళి అక్కడ ఏమన్నా ఇట్లాంటి మిస్ హ్యాపెనింగ్ అయితే ఎంత కష్టం చెప్పే మన తల్లిదండ్రులకి. అది ఆలోచన చేయాలా. ఇంకోటి ఇది కూడా క్లియరెన్స్ కూడా జల్దీ జల్దీ అయ్యేలాగా ప్రభుత్వాలు మార్పులు చేర్పులు చేయాలి.